Hi friends, welcome to Neelu talks అండి. నేను ఇక్కడ వచ్చేసి saree to dress అయితే కన్వర్ట్ చేసుకున్నానండి. With puff hands and front neck వచ్చేసి స్క్వేర్ నెక్, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్, అలాగే కింద అంటే మన బాడీ పార్ట్కి కింద వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ అయితే చేసి అంబ్రెల్లా స్టిచ్చింగ్ చేసుకున్నాను. అదేవిధంగా మనకు కింద అంబ్రెల్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక 7 ఇంచెస్ ఇచ్చేసి మనకు ఫ్రిల్స్ లాగా పెట్టేశాను. డిఫరెంట్గానే అనిపించింది. నేను ఇది కొన్ని అంటే యూట్యూబ్ వీడియోస్లో చూసి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. నాకైతే స్టిచ్చింగ్ అంత రాదు, కాకపోతే ఐడియా అయితే ఉంది. నేను ఓన్గా అయితే స్టిచ్ చేసుకోగలను. నా ఓన్ డ్రెస్లన్నీ స్టిచ్ చేసుకోవడానికి నేను అప్పుడప్పుడు కొన్ని ప్రయోగాలు అయితే చేస్తుంటాను. కానీ నాకు ఫిట్టింగ్ అయితే బాగా నచ్చింది. ఇది నాకు కరెక్ట్గా సెట్ అయింది. ఇంతకుముందు ఒక 4-5 డ్రెస్సులు కుట్టుకున్నా కానీ నాకు సెట్ అవ్వలేదు, సాటిస్ఫై అవ్వలేదు. ఈవెన్ నేను అంటే కట్ అంటే పీసులు కట్ పీసులు లాగా లేకపోతే తానులాగా తీసుకొని కూడా కుట్టుకున్నాను, సాటిస్ఫై అయితే అవ్వలేదు. సో ఈ డ్రెస్ నాకు ట్రై చేద్దామని జస్ట్ చూశాను, నాకైతే బాగా సెట్ అయింది.